విశాఖ వచ్చిన జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచంద్రను doctor B R Ambedkar global mission అధ్యక్షులు బయ్యా మల్లయ్య, కార్యదర్శి ఎస్ మోహన్ బాబు, ఉపాధ్యక్షులు దాసరి పుల్లారావు, మోరి గణేష్ తదితరులు కలిసి వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా మల్లయ్య మాట్లాడుతూ విశాఖ వచ్చిన జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచంద్రను కలిసి ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణపై క్రిమిలేయర్పై ఇచ్చిన తీర్పులో అంశాలపై న్యాయపరమైన కొన్ని అంశాలను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని కోరామన్నారు. ఇటీవల నూట ఇరవై ఐదు మంది బీజేపీ ఎంపీలు క్రిమిలేయర్, ఇతర అంశాలపై రివ్యూ చేయడానికి కేంద్రం రివ్యూ పిటిషన్ వేయాలని కోరారన్నారు. అదే అంశాన్ని మరోసారి రామచంద్ర దృష్టికి తీసుకొచ్చామన్నారు. తీర్పులో కొన్ని అభ్యంతరకర వ్యాఖ్యలను తొలగించాలని కోరడమైందన్నారు. అనంతరం జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచంద్ర మాట్లాడుతూ ఎస్సీల పట్ల జరుగుతున్న ఎస్సీ ఎస్టీ ఎట్రాసిటీ యాక్ట్, ప్రభుత్వ రంగ విభాగాల్లో ప్రమోషన్లు, బ్యాక్లాగ్ పోస్టులు ఎంతవరకు అమలవుతున్నాయో జిల్లా రివ్యూలో సమీక్షించడం జరుగుతుందన్నారు. మీడియా సమావేశంలో జాతీయ S C commission Vaddepalli Ramachandar, director Sunil Kumar Babu, personal secretary Kranthi Kumar, steel plant S C S T association ప్రధాన కార్యదర్శి బయ్యే మల్లయ్య, బీజేపీ ఉత్తరాంధ్ర మహిళా జోనల్ కన్వీనర్ పద్మ, ఎస్ మోహన్ బాబు, పుల్లారావు, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
తీర్పులో అంశాలను, న్యాయపరమైన అంశాలను, కొన్ని అంశాలను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇటీవలే నూట ఇరవై ఐదు మంది బీజేపీ ఎంపీలు గౌరవ ప్రధానమంత్రి మోడీ గారిని కలిసి క్రీమీ లేయరు ఇతర విషయాల మీద ఇచ్చిన జడ్జిమెంట్ను రివ్యూ చేసేదానికి రివ్యూ పిటిషన్ కేంద్ర ప్రభుత్వం వేయాలని బీజేపీ ఎంపీలు రిక్వెస్ట్ చేశారు. అదేవిధంగా doctor B R Ambedkar global mission తరపున కమిషన్ గౌరవ కమిషన్ మెంబర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి కేంద్ర ప్రభుత్వమే రివ్యూ పిటిషన్ వేసి ఆ రివ్యూ పిటిషన్ ద్వారా తీర్పులోనున్న కొన్ని అభ్యంతర వ్యాఖ్యలను తొలగించాలని ఈరోజు జాతీయ ఎస్సీ కమిషన్ మెంబర్ వారికి మెమోరాండం సమర్పించడం జరిగింది.
ఈరోజు కార్యక్రమం ఏంటంటే ఇక్కడ పబ్లిక్ సెక్టర్స్ అయినటువంటి స్టీల్ పోర్ట్ అండ్ హిందుస్థాన్ ఏదైతే పోర్ట్స్ ఉన్నాయో మళ్ళీ రేపు జిల్లా ఈ జిల్లా రివ్యూ కొరకు కమిషన్ నుంచి మనం నేను యాజ్ ఏ ఒక మెంబర్గా రావడం జరిగింది. ఎస్సీల పట్ల జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్స్ కానివ్వండి, పబ్లిక్ సెక్టార్స్లో ప్రమోషన్స్ కానివ్వండి, బ్యాక్లాగ్ వేకెన్సీస్ కానివ్వండి, ఎంతవరకు పబ్లిక్ సెక్టార్స్లో ఇంప్లిమెంట్ అవుతున్నాయి, జిల్లా రివ్యూ మీటింగ్లో ఒక నలభై నాలుగు డిపార్ట్మెంట్లు ఉంటాయి ఒక జిల్లాలో. ఆ జిల్లాలో ప్రభుత్వ శాఖలు ఏవైతే ఉన్నాయో, రెవెన్యూ అనుకోండి, పంచాయతీరాజ్ అనుకోండి, ఆర్అండ్బి అనుకోండి, గురుకుల పాఠశాలలు కానివ్వండి, సోషల్ వెల్ఫేర్ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్ల రెవెన్యూ, ఇవన్నీ డిపార్ట్మెంట్ల మీద రేపు రివ్యూ జరగబోతుంది. దాంట్లో ఎస్సీ ఎస్టీలకు రావాల్సినటువంటి ఆ ఫండ్స్ కానీ అవి సకాలంలో అధికారులు సద్వినియోగపరుస్తున్నారా, దాన్ని కార్పస్ చేసేసి నా వాళ్లకు అందాల్సినటువంటి స్కీములు అందిస్తున్నారా లేదా అనే అంశం మీదనే ఈరోజు ఇక్కడికి రా విశాఖ జిల్లాకు రావడం జరిగింది. మరి ఈరోజు స్టీల్ ఇప్పుడు స్టీల్ ఫ్యాక్టరీ యొక్క రివ్యూ ఉంది. ఆ రివ్యూలో అన్ని విషయాల మీద చర్చించడం జరుగుతుంది.